ఒక డాక్యుమెంట్ దాని హద్దులు డిఫరెంట్ ఉంటాయి. ఆ హద్దుల ప్రకారం ఇప్పుడు హద్దులు కరెక్ట్ లేదు, ఇది కన్స్ట్రక్షన్ హద్దుల ప్రకారం లేదని చెప్పి కాంప్లైంట్ ఇచ్చాం. మనం పోయి చూసినాం దాంట్లో ఫస్ట్ హద్దులు వేరే దాంట్లో ఒక రెండు హద్దులు చేంజ్ చేసి ఉండే రిపోర్ట్ ఇచ్చినాం. ఆ పని ఆపేసి ఆల్రెడీ అది
క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం సార్, క్యాన్సిల్ చేయమని చెప్పండి సార్.
మీరు అరవకండి, నేను మాట్లాడేటప్పుడు మీరు అరవకండి.
ఏ లేదు అన్న,
వెంకటన్న నీకు సీనియర్, నువ్వు కాము, నేను మాట్లాడేటప్పుడు కాముకుంటాను అన్నాడు. నేను పిచ్చాను ఎక్కడ?
డాక్యుమెంట్ క్యాన్సిల్
నేను ఒకటి చెప్తున్నా ఎంఆర్ఓ గారు, ఇప్పుడు డాక్యుమెంట్ తప్పు ఉందంటే ఇమీడియట్గా దాన్ని హోల్డ్లో పెట్టేసేయండి.
డాక్యుమెంట్ క్యాన్సిల్ సార్.
కలెక్టర్ గారితో నేను ఇప్పుడే మాట్లాడతాను. అక్కడ వర్క్ ఏం జరగనీయకుండా ఆపేయండి.
ఇప్పుడు ఆపే ఉంది సార్ దాంట్లో,
ఇప్పుడు ఇంతవరకు తీసుకురావద్దు మీరు అధికారులు నా దగ్గరికి.
ఆపే ఉంది సార్. ఇప్పుడు దాంట్లో ఏముంది సార్ అంటే ఇప్పుడు మనకు ఇంకోటి ఏముంది దాంట్లో మనం 20 ఏకర్స్ ఉంది దాంట్లో పట్టా ల్యాండ్ 5
మరి ఆపినప్పుడు ఎందుకు వచ్చిన వాళ్ళు? నేను ఏదైనా నేను ఒకటి చెప్తున్నా, మీరేమన్నారు, హద్దులు తప్పు చూపించిన అని అన్నారు కదా. మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
అంటే పట్టా ల్యాండ్లో మనం యాక్టివ్ ఉండే కదా సార్, దాంట్లో
నేను చెప్తున్నాను, నాకు ఇట్లా అందరు వచ్చేసి నా కాన్స్టిట్యున్సీలా మీరు అధికారులు కరెక్ట్ చేస్తే ఇక్కడ ధర్నాలు కావు. మీరు కరెక్ట్ చేయండి. వీళ్ళు ఇప్పుడు ఏమన్నారు, ఎమ్మెల్యే మీడియేటర్ ఎవరు ఉన్నారు, ఎవరా మీడియేటర్ నా కొడుకులను రమ్మని నా ముందు. మీరు అట్లా ఊరికే నా మీద అనొద్దు.
ఎవరు చెప్తారు అన్న తప్పుడు మాట్లాడితే ఎట్లా మేము?
నేను ఏదైనా చెప్పినప్పుడు ఇమీడియట్గా నేను కలెక్టర్ చెప్తాను, అధికారులు చెప్తాను. నేను ఎప్పుడు కానీ వెనకకు పోను, ఎవరికి ఇనేటోని కానీ నేను ఏ న్యాయం ఉంటే ఆ న్యాయం పక్కన నిలబడతాను నేను. మీ అమ్మ మీరేమన్నారు, రోడ్ అన్నారు, ప్రతి తాండకు రోడ్లు వేపిస్తాను, నేను చేపిస్తాను. మీరు ఒక్క ఇష్యూ మీద వచ్చినప్పుడు ఒక ఇష్యూ మాట్లాడండి, నేను చేస్తాను. ఈరోజు చూడు, ఒక పండుగ వాతావరణం, చీరల పంపిణీ కోసం మహిళల కోసం గంట నుంచి వెయిట్ చేస్తున్నారు. మీకు న్యాయం జరగలేదనుకో, ఎంత పెద్ద అధికారులు ఉన్నారు కానీ సస్పెండ్ అవుతారు ఇక్కడ. మీకు నా గురించి తెలుసు, ఇప్పటికి ముగ్గురు అధికారులు సస్పెండ్ అయినారు తప్పు చేస్తే. ఇట్లాంటివన్నీ ఏం జరగదు. మీరు ఇమీడియట్ గా ఈ పని జరగొద్దు. ఇది నాకు రిపోర్ట్, నాకు రేపటి మధ్యాహ్నం వరకు నాకు టేబుల్ మీద రిపోర్ట్ ఉండాలి.
దౌర్జన్యం కబ్జా చేసిన దాన్ని.